హలో అండి, నేను మీ పలాస అమ్మాయిని. నాసిక్ అయితే బయలుదేరుతున్నాం కదా. ఇంకా షిరిడి నుండి అయితే 3 అవర్స్ జర్నీ పడుతుంది నాసిక్ వెళ్ళేటప్పటికి. నాసిక్ ఇంకా వెళ్ళే ముందు అయితే ఫేమస్ అయిన టెంపుల్ ముక్తిధామ. ఈ టెంపుల్ అయితే రామాలయము చాలా మంచి ఫేమస్ అండి. ఈ Raamalayam అంతా కూడాను ఇంకా పాలరాయితోని మొత్తం కూడాను నిర్మించబడి ఉందండి. చాలా బాగుంది గుడి మాత్రంగాను. అయితే ఈ గుడి లోపల చిన్నగా ఇంకా చిన్న కృష్ణుడికి ఈ విధంగా డ్రాయింగ్ వేసి ఇంకా మొత్తం కలర్స్ వేసి డిజైన్లా చేశారు. చుట్టూ కూడా గాజు గ్లాసులు వేసున్నారు. ఇంకా లోపలికైతే వచ్చేసాము. గుడి లోపలికైతే చాలా ప్రశాంతంగా ఉంది. చాలా పెద్ద గుడిలా కూడా ఉంది. ఇంక ఇక్కడ రామయ్య, సీత, లక్ష్మణ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా అటువైపు అయితే రాధాకృష్ణులు కూడా పెట్టున్నారు. ఈ చుట్టూ కూడాను ఇంకా దేవుళ్ళ అవతారాలు ఉంటాయి కదా, ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అవతారం అని ఇంకా అన్ని విగ్రహాలు అయితే ఈ విధంగా పెట్టున్నారు. చుట్టుపక్కల అన్ని కూడాను ఈ విధంగా దండం పెట్టుకుని వెళ్ళిపోవడమే. కొన్ని కొన్ని అయితే మాకు తెలుసు కానీ కొన్ని కొన్ని అయితే తెలియవు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అయితే ఇవి చూడడానికి అయితే వస్తారు. నాసిక్ ప్యాకేజీలోన ముందుగా ముక్తిధామ, ఇంకా పంచవటి నాసిక్, ఇంకా త్రయంబికేశ్వర శివాలయము ఇంకా ఉంటుంది. ఆ ప్యాకేజీలో ముందుగా అయితే ముక్తిధామ మనమైతే చూసాము. చుట్టూ కూడా ఈ విధంగా అలా దండం పెట్టుకొని అయితే వెళ్ళిపోయాము. రామాయణంలోని సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎలా తీసుకువెళ్ళిపోయాడో ఇంకా విగ్రహాలని ఆ విధంగా పెట్టి ఇంకా మనకి మొత్తంగా చూపించున్నారు. చాలా బాగుంది మాత్రంగా అది చూస్తే. ఈ పక్కనైతే శివలింగాల్ని ఈ విధంగా పెట్టున్నారు మొత్తం కూడాను హిమాలయాల్లో ఉన్నట్టు. ఇంకా మొత్తము ఇంకా ఇదంతా చూస్తే కేదార్నాథ్ చూసినట్టుంది అని ఇంకా అందరూ కూడాను అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కార్తీక మాసంలోనే ఇంకా ఇలాంటివి ఇవన్నీ చూస్తే ఒళ్ళంతా గూస్ బంప్స్ వచ్చేస్తాయి. ఇంకా కార్తీక మాసంలోనే ఇంత మంచి శివయ్య దర్శనం జరుగుతుందని వస్తే అస్సలు అనుకోలేదు. మాకు తెలియకుండానే మాకు అంత మంచిగా జరిగినట్టు జరిగాయి కార్తీక మాసంలోని. ఇంకా ఎంతసేపు ఉన్నా కూడా తనివి తీరదు. ఇంకా అలా 1 అవర్ అయితే ఇంకా హాఫ్ అన్ అవర్ అలా స్పెండ్ చేసాము ఇక్కడ ఈ ఓన్లీ ఈ శివయ్య దగ్గర మాత్రంగాను. ఇంకా అక్కడి నుండి కూడాను ఇంకా బయలుదేరేసాము. ఇప్పుడైతే పంచవటి నాసిక్ అయితే బయలుదేరుతున్నామండి. మన గోదావరి నది జన్మస్థలం అయితే ఇదంతా కూడాను ఉంటుంది.
ఇంకా
నాసిక్ అయితే మనం అయితే వచ్చేసామండి. ఇంకా ముక్తిధామ నుండి 1.5 జర్నీ పడుతుంది మనం నాసిక్ ఇలా రావడానికి. ఈ చుట్టూ కూడాను చిన్న చిన్న గుళ్ళు అయితే ఉంటాయి, టెంపుల్స్. ఇంకా అవన్నీ అలా నడుచుకుంటూ దర్శనం చేసుకున్నాము. ఇంకా ఈ నాసిక్లో అయితే ఇంకా అస్థికలు కలుపుతున్నారండి. చాలా మంది పూజలు చేసి అస్థికలు కలుపుతున్నారు.
మన ఇంద్ర సినిమాలోన వారణాసి ఎలా ఉంటుందో ఇంకా ఇక్కడైతే నాసిక్ని చూసి మేమైతే ఒక్కసారి ఇంద్ర సినిమా గుర్తుకొచ్చింది అందరికి కూడాను. కాకపోతే దొంగలు అయితే ఎక్కువగా ఉంటారని డ్రైవర్ చెప్పారు. ఇంకా ఫోన్స్ కానీ డబ్బులు కానీ బంగారం కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పారు. ఇంకా అందుకని అందరం కూడా స్కార్ఫ్స్ ఇలా కట్టేసుకుని అలా నడుచుకుంటూ ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ కూడా పక్క పక్కనే ఉంటే అలా దండం పెట్టుకుని వెళ్ళిపోయాము.
ఉన్నాము.
సీతమ్మ గుహలు కూడా ఉంటాయండి, అవి అయితే నేను వీడియో మిస్ అయిపోయాను. అవి కూడా ఒకసారి చూస్తే చాలా బాగుంటుంది. ఇంకా సీతమ్మ తల్లి ఎలాగా పెట్టారు, బంధించారు అవన్నీ ఉంటుంది క్లియర్గాను. ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇంకా అక్కడి నుండి కూడాను మనం త్రయంబకేశ్వర్ అయితే వచ్చేసాము. మీ sivaalayam దగ్గరికి వచ్చినప్పటికీ 4 o'clock అయిపోయిందండి. రిటర్న్ అయితే మేము బయలుదేరినప్పటికీ 8 అయిపోయింది. 4 అవర్స్ కూడాను ఇక్కడే ఉన్నాము. sivaalayam దగ్గర నుండి ఇంకా అక్కడి నుండి అయితే మేము ఇంకా కారు వెహికల్ పెట్టి అక్కడి నుండి కూడాను ఇంకా ఈ విధంగా బొట్లు నామాలు పెట్టుకుంటూ గుడి దగ్గరికి కనీసం ఒక హాఫ్ కిలోమీటర్లు ఉంటుంది, అలా నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా ఈ లోపలికి వెళ్ళడానికి కూడాను దగ్గర 8 రూములు ఉంటాయండి. ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క అలాగా తీసుకుంటూ పంపిస్తూ ఉంటారు. అయితే ఈ లైవ్ దర్శనం ఇక్కడ జరుగుతుంది. ఈ లైవ్ దర్శనమైన టీవీలో మనస్ఫూర్తిగా చాలాసేపు చూసేసి సాటిస్ఫాక్షన్ అయ్యామేమో అంత దూరం వెళ్ళి అని అనిపించింది. ఎందుకంటే చాలామంది జనాలు ఉండడంతోనే అంతలోగా కార్తీక మాసంలోని పౌర్ణమి నెక్స్ట్ రోజు అయితే మేము వెళ్ళామండి. అందుకే చాలా రెస్ట్గా ఉంది. అంతసేపు కనీసం ఒక 3-4 అవర్స్ పిల్లలతో నిలబడి కూర్చొని నానా తంటాలు పడితే ఆ శివయ్యని చూసే భాగ్యం కూడా లేదు. ఇలా చూసి వెంటనే తోసేస్తున్నారు. అంత రెస్ట్గా ఉంది. కానీ ఇంకంత దూరం వెళ్ళాక అలాగా ఏదో చూసి చూడనట్టయితే వచ్చేసాను. నాకైతే చాలా బాధ అనిపించింది ఈ శివయ్య గుడి దగ్గరకు వచ్చాక. ఏదో విధంగా ఇంకా శివయ్య దర్శనం కూడాను మంచిగా అయిపోయి గుడి బయటకు అయితే అందరం వచ్చేసాము. నైట్ టైం కాబట్టి ఈ విధంగా సీరియల్ సెట్స్తోని ఫుల్గా డెకరేషన్ చేసి చాలా బాగుంది గుడి మాత్రం. కానీ అసలు ఖాళీ అయితే లేదు. మా అదృష్టం ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు కరెక్ట్గా షిరిడీలోన బాబా గుడి దగ్గర ఉన్నాము. నెక్స్ట్ రోజు అయితే టెంపుల్ దగ్గరకు ఉన్నామండి. శివయ్య త్రయంబకేశ్వరి శివాలయంలో ఉన్నాము. మూడో సోమవారము విజయవాడ కనకదుర్గం గుడికి అయితే వెళ్ళాము. కృష్ణానదిలో స్నానం చేసి మాకు తెలియకుండానే అంతా కూడా మా మంచికే జరిగినట్టు అలా సెట్ అయిపోయింది అంతా కూడాను, మా ప్రయాణం అంతా కూడాను. చుట్టుపక్కల కూడాను చాలా బాగుంది. వీడియోస్ కానీ ఫొటోస్ తీసుకోవడానికి ఎలా టైం అయిపోయిందో తెలియదండి, అంత టైం అయిపోయింది. ఇంకా ఎంతసేపు ఉన్నా కూడా ఉండాలనే అనిపిస్తుంది, కానీ తప్పదు, మనది లాంగ్ జర్నీ కాబట్టి ఇక్కడ నుండి ఇంకో 3 అవర్స్ జర్నీ చేస్తే కానీ ఇంకా రూమ్కి వెళ్ళలేము. ఇంకా చాలాసేపు అయితే ఉన్నాము. ఫొటోస్ అందరం తీసుకొని వీడియోస్ అన్నీ తీసుకున్నాము. మనస్ఫూర్తిగా శివయ్యనైతే ఇంకా దండం పెట్టుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. కార్తీక మాసంలోన ఇలా శివయ్య గుడికి వెళ్ళి ఇలా దర్శనం చేసుకోవడము. ఇంకా ఈ గుడి నుండి అలా వెళ్ళేటప్పుడు పిల్లలకి కావాల్సినవి కొన్ని కొన్ని అయితే అలా కొనుక్కుంటూ ఇంకా వెళ్ళిపోయాము. వన్స్ దారి తప్పిపోతే మాత్రం కానీ మనం ఎక్కడి నుండి వచ్చామో కూడా తెలియదు, అలా దారి మర్చిపోతామేమో. అప్పటికే చాలా టైర్డ్ అయిపోయారు పిల్లలు కూడాను. ఇంకా టైం అయిపోతుందని ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా ఆశ్రమంకి వచ్చేటప్పటికైతే నైట్ 11:30 అయిపోయింది. ఇంకా బయట టిఫిన్ ఉంది కాబట్టి ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టి మేమైతే ఫ్రూట్స్ తీసుకొని ఆశ్రమంకి అయితే వెళ్ళిపోయాము. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది కాబట్టి షేర్ చేయండి.